hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. ఈరోజు ఇరవై ఏడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఏడే కల్కి సినిమా రిలీజ్ కదా ఈరోజు ఇరవై ఏడే. సో అయితే ఎక్కడా లేని ప్రపంచంలో ఎక్కడా లేని న్యూస్ అంతా కోవిడ్లోనే ఉంటుందండి. కోవిడ్లో ఉన్నంత హంగామా గల్ఫ్ దేశంలో వేరే దేశంలో ఎక్కడా ఉండదు. అయితే టిక్టాక్లో ఫుల్ వీడియోలు ఫుల్ వైరల్ అయిపోతున్నాయి. సో అదేంటంటే ఎప్పుడో పది సంవత్సరాల ముందు ఇది విన్నాను, పది సంవత్సరాల ముందు జరిగిందని విన్నాను, నేను కూడా చూడలేదు అప్పుడు. అదేంటంటే కాదిం వీసా టు సూన్ వీసా మారిపోతుంది, మార్చేస్తున్నారు, మా ఆల్రెడీ ఆర్డర్స్ వచ్చేసాయని చెప్పి చాలామంది టిక్టాక్లో వీడియోలు వైరల్ చేస్తున్నారు. చాలామంది నాకు దగ్గర దగ్గర మూడు నాలుగు వందల మెసేజ్లు నా వాట్సాప్లో కూడా ఉన్నాయి, మారిపోతుందా మారిపోతుందా, ఎలా అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి, అప్లై చేయాలని చెప్పి. అయితే ఎప్పుడో పది సంవత్సరాల ముందు ఇలా జరిగిందని విన్నాను. ఆర్టికల్ ట్వంటీ టూ ఆర్టికల్ ఎయిటీన్కి మారడానికి అనుమతులు ఇచ్చారు. అప్పుడు ఇచ్చారు, కొందరు కూడా మారారంట. మారిన వాళ్ళు కూడా అప్పుడు కొందరు కలిసారులేండి. అంటే దేశీయ వీసాను వర్క్ వీసాగా మారడానికి అప్పుడు అనుమతులు ఇచ్చారు. అయితే ఇప్పుడు twenty number visa eighteen number వీసాగా మార్చడానికి ఉన్న నిషేధాన్ని రెండు నెలల పాటు తీసివేస్తారు. అయితే ఎప్పుడో పది సంవత్సరాల క్రితం ఇది జరిగింది. అయితే అంతర్గత వ్యవహారాల వ్యవహారాల శాఖ మంత్రి షేక్ ఫహద్ అల్ యూసఫ్ అల్ సబా గారు పబ్లిక్ పబ్లిక్ మొత్తంగా పత్రికా ముఖంగా తెలియజేశారు. అదేంటంటే చూడండి, అరబ్ టైమ్స్లో చూడండి, అదేంటంటే visa twenty two eighteen under review. అంటే visa twenty two eighteen visa transfer చేయడానికి అండర్ రివ్యూ, అంటే రివ్యూలో ఉంది, ఇంకా ఏమి ఇచ్చేసారు అలౌ చేశారని ఏం లేదు అక్కడ. సో ఇంకొకటి చూడండి, Kuwait plan twenty two eighteen transfer for limited period. అంటే కువైత్ ప్లాన్ చేస్తుంది లిమిటెడ్ పీరియడ్లో ట్వంటీ నెంబర్ వీసాని ఎయిటీన్ నెంబర్ వీసా మారడానికి. సో అయితే ఇప్పటికైతే అండర్ రివ్యూ ప్లాన్లో ఉన్నారు అన్నది మాత్రమే ఇది న్యూస్ అండి. సో పర్మిషన్ ఇచ్చేశారు అనేది అయితే మాత్రం కన్ఫామ్గా లేదు, నాకు ఎక్కడెక్కడ కనపడలేదు, అఫీషియల్గా కనపడలేదు. ఓకే, మేబీ ఇవ్వచ్చు, ఎందుకంటే ఒక ఎప్పుడో ఇంతకుముందు జరిగింది, అలా జరిగింది మేబీ. ఎందుకంటే వర్క్ ఫోర్స్ను బయట నుంచి రప్పించకుండా లోకల్లో ఉన్న వాళ్ళే కంపెనీలో వర్కర్గా వెళ్ళే వెళ్ళే విధంగా ఒక అవకాశాన్ని ఇస్తాను ఇస్తాను ఇస్తానని చెప్పి గతంలో ఒకసారి అన్నారు కువైత్ గవర్నమెంట్ వారు. ఇప్పుడు మనకు అవకాశం కల్పిస్తున్నారు అనుకోండి. సో ఇదండి సంగతి. తర్వాత ఈ ఆమ్నెస్టీ అయిపోతుంది ఇంకా నాలుగు రోజుల్లో, ఇరవై ఏడో తారీఖు, ఇంకా నాలుగు రోజుల్లో కలాస్ కేల్ కలాస్. అయితే భారీగా కువైట్లో భారీగా చెకింగ్ చేయడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. సో ఎవరైతే వీసా తిథిని మార్చుకోలేదో ఇంకా టైం ఉందండి, మూడు నాలుగు రోజులు టైం ఉంది, త్వరగా మార్చుకోండి, లీగల్గా ఉండండి, ఎప్పుడు కువైట్కి వెళ్తూ వస్తూ ఉండండి. లేదంటే దొరికితే ఈసారి మాత్రం ఫింగర్ ఈ ఫింగర్ లైఫ్ లాంగ్ ఉంటాయి, ఇంకా తీయడానికి అవ్వదు. సో ఇది గమనించగలరు మిత్రులందరూ. ఓకే, ఎందుకంటే ఎక్కడా లేని న్యూస్ అంతా కువైట్లోనే ఉంటుందండి, కువైట్లోనే మన తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఓకే, బాబాయ్.